అరే నే లేదంటే పనిని బట్టి పెట్టినా.
Welcome to Shaik Karimulla welcome to Shaik Karimulla YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడెలు రీసెంట్గా ఒక పండు ఊడింది. ఆరవీట కోట దస్తగిరి గారిది, ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఆరవీట కోట దస్తగిరి.
ఎన్ని పళ్ళు అది?
రీసెంట్గా పండు ఊడింది ఫ్రెండ్స్.
ఓ ఒక్కసారి ఇద్దరు అంటే మనం పని నేర్పుకోలే కావాలన్నా మనం దానికి మోగాడుగా నేర్చుకోవాలి.
చూసినారు కదా ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దస్తగిరి నెంబర్ పెడతాను.
మనమే ఎక్కించుకొని పని చేసుకుని మరి ఆటోలో మనమే
రీసెంట్గా ఒక పండు ఒక పండు ఊడింది,
మనం పని నేర్పుకోలేదు. దాన్ని ఇరు వల్ల నేర్పుకోండి. పని పని నేర్పేదే పనితనమన్నా, ఎద్దు ఎద్దు కాదు కదా.
బాగా గడెం చేసి ఉండాయి.
మా వల్ల తీయాలి ఈయన చేయకపోయినారు.
చూసినారు కదా ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక పండు ఊడింది. దీని బేట వీడియో కానీ వస్తుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే టైర్ మీద ఉన్నాయి, టైర్ బేటాల అరక బాగా చేసినాయంట. ఆయనే రైతు, ఆరవీట కోట దస్తగిరి.
అదే అదే
ఇది బాబన్ భాష కూడా ఫ్రెండ్స్.
ఆరు జత పనులకి ఆ రాయి వేసుకోతాం మేము.
దీనికి రెడీ అవుతుంది చూడండి
ఇది భాష అది భాష.
ఫ్రెండ్స్. అట్నే చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వారంతా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి కూడలు కావాలనో దానిని పెట్టడానికి ట్రై చేస్తాను నేను ఫ్రెండ్స్. చూడడం అయితే చాలామంది చూస్తున్నారు, దయచేసి లైక్ చేయండి అన్న. చూసిన వాళ్ళంతా లైక్ చేస్తే నేను ముందుకు పోనీ బాగుంటుంది. ఒక పండు ఊడింది ఫ్రెండ్స్.
వాడుకోండి అర్థమవుతుంది ఎద్దు.
చూసినారు కదా ఫ్రెండ్స్, అడ్రస్ ఇంకోపాటు చేస్తాను, నోట్ చేసుకోండి. రా రాచర్ల మండలం, ఆరవీటకోట, ప్రకాశం జిల్లా. ఇది ఫ్రెండ్స్ డీటెయిల్స్.
నెల ఒకటో తారీఖు.
దీనికి ఒక పండు ఉండింది, దానికి ఒక పండు ఉండింది. పనిలో అయితే ఫుల్ పర్ఫెక్ట్ ఉన్నాయంట. ఒకటికి రెండు వాటి చెక్ చేసుకొని పోండి.
ఎలాంటి నీళ్ళు కుదరదు. ఆడ ప్లేన్ ఉన్నది, ఎక్కడంటే ఉన్నది కదా పోయింది మొత్తం దానంతా తర్వాత రెండు ఆడుతున్నారు. అప్పటిదాకా బేరం పెట్టింది. దాన్ని బట్టదాన్ని పోయేదాన్ని ఇచ్చిన వాళ్ళు అడిగారు. దాన్ని మళ్ళీ నేను ఇయ్యనని.